గత ప్రభుత్వం బనాయించిన తప్పుడు కేసుల్ని ఎత్తివేయాలని డాక్టర్ బీఆర్ అంబేడ్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురుకు చెందిన కొల్లు నరసింహారావు మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో వినతిపత్రం ఇచ్చారు. పెద్ద ఎత్తున తరలివచ్చిన బాధితుల నుంచి దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, అటవీ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ కృష్ణ రంగారావు వినతులు స్వీకరించారు. పలు సమస్యలపై సంబంధిత అధికారులతో మాట్లాడి పరిష్కారం దిశగా చర్యలు తీసుకున్నారు. కష్టార్జితంతో కొనుగోలు చేసిన ఐదు సెంట్ల భూమిని శ్రీనివాసరావు కబ్జా చేశారని పల్నాడు జిల్లా ముప్పాళ్లకు చెందిన డానియల్ ఫిర్యాదు చేశారు. విద్యుత్ బిల్లు ఎక్కువగా వచ్చిందనే కారణంతో గత ప్రభుత్వం నిలిపేసిన పింఛన్ను పునరుద్ధరించాలని బాపట్ల జిల్లా రేపల్లెకు చెందిన రామచంద్రారావు కోరారు. దేవాదాయ శాఖలో ఖాళీ పోస్టుల్ని భర్తీ చేయాలని భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య ప్రతినిధులు వినతిపత్రం ఇచ్చారు.
సిఎస్పురం మండలం సార్, కోయిలంపాటి నివేజను, నాయుడు లక్ష్మి, నాయుడు తిరుపతయ్య. మా పొలము మేము ఎప్పటి నుంచో నాలుగైదు తరాల నుంచి మేము సాగు చేసుకుంటున్నాం సార్. సేవ అమ్మక్కోలని మాది ఆన్లైన్ ఎక్కించుకొని వైసీపీ వాళ్ళకి డబ్బులు ఇచ్చి రౌడీద్యం చేసి మా పొలం అంతా దున్ని మా ఇల్లంతా పగలగొట్టి బీపచ్చం చేసి మమ్మల్ని చేయలేదు దిగనీయకుండా కేసులు పెట్టించి ఎస్టీడీ కేసులు పెట్టించి పామూరు సీఓ చెప్పించి మళ్ళీ సిఎస్పురం ఎస్ఐ చెప్పి మమ్మల్ని పిలిపించి ఇంటి మీద పోలీసులు వచ్చి అర్ధరాత్రి కాడ పిలిచపోయి పెట్ట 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 చెంప పెట్టి జుట్టు పట్టుకొని కొట్టి మరి మీరు యాభై వేలు ఇస్తే మీకు న్యాయం చేస్తానని యాభై వేలు తీసుకున్నాక అవతల వైసీపీ నన్నసాని గుంటే లక్ష రూపాయలు ఇచ్చినాడని నువ్వు చేయలే దిగినా చేయలే పోయినా నిన్ను జైలు పంపిస్తామని చెప్పి బెదిరించారు సార్. కేసులు పెడతామని భయపించారు. మేము ఇటు సంగతిని ఆర్టీ ఆఫీసర్ కూడా లెటర్ పెట్టాం సార్. మేము వచ్చి కనిగిరిలో ఆడ పోలీసు వాళ్ళు మా కేసు తీసుకోమంటే మీ కేసు తీసుకోమేం తీసుకో పో నోరు మూసుకొని అరవకుండా నీదుందే ఏంది అంటున్నారు సార్.